రిటైర్డ్ జడ్జితో చేయిస్తారా? మీ ఇష్టం. మా కదలికలు తీసుకోండి, మా ఫోన్ కాల్స్ తీసుకోండి, మా డేటా తీసుకోండి. Ready, we are ready to give anything. మా వాళ్ళ వైపు నుంచి ఇస్తారా?
బ్రహ్మారెడ్డి గారు అంటే సరే అపోనెంట్, మీరు మొన్నటి వరకు వాళ్ళతో పాటు ఉన్నట్టు వ్యక్తులు ఎందుకు మీ మీద అంత ఎందుకు ద్వేషం వచ్చిందంటారు?
ఇప్పుడు నేను ఇప్పుడు నేను కూడా అపోనెంటే కదా,
సరే, మొన్నటి వరకు వాళ్ళతో ఉన్నారు, ఎందుకు అంత మీ మీద కూడా అంత ఎందుకు కంట్రోల్ చేశారు ఆయన?
ఇప్పుడు నేను అపోనెంటే కదా, ఇప్పుడు ఇప్పుడు నా ఇప్పుడు నేను ఇప్పుడు నేను అపోనెంటే కదా.
సిట్ సిట్ దర్యాప్తు ఇప్పటికే చేసేసింది, పూర్తయింది. మరోసారి సిట్టు మరి దర్యాప్తు కోరుతున్నారు, ప్రాథమికంగా ఆధారాలు కూడా సేకరించాలి అని చెప్పి. మరి అంటే సిట్టు మీద మీకు అనుమానం ఉందంటారా, లేకపోతే నేను ఎలా భావించాలి అంటారు? లోతుగా దర్యాప్తు చేయలేదంటారా? ఈ రెండు విషయాలు ఏదై ఉంటుంది?
ఎలక్షన్ అయిన తర్వాత కూడా యాక్టివ్గా ఉంటుంది అంటున్నారు. ఇప్పుడు ఏదైతే దర్యాప్తు చేశారో ఓకే, నివేదిక ఇవ్వటం. కానీ దీని ఏదైతే మేము ఇప్పుడు క్వశ్చన్స్ రైజ్ చేస్తా ఉన్నామో దీనిపైన మళ్ళీ లెటర్ ఇవ్వటం కూడా, లెటర్ ఇచ్చే లెటర్స్ కూడా ఇస్తాం తప్పకుండా. వీటిపైన కూడా ఆఫీసర్స్ ఏమైనా ఇన్వాల్వ్ అయ్యారా? మా వైపు నుంచి మేమేమన్నా ఇన్ఫ్లుయెన్స్ చేసామా? మేము అవతల పార్టీ వైపు నుంచి ఉన్న నాయకులు కానీ ఇన్ఫ్లుయెన్స్ చేశారా అనేది దయచేసి దయచేసి దాంట్లోకి లోతుల్లోకి వెళ్ళి తీయాలి, బయటికి నిజాలు బయటికి తీయాలని చెప్పి కోరుతాం. అది ఏదో సిట్టు రెండు రోజుల్లో చేసి వదిలేయడం అని కాదు, ఇది నెక్స్ట్ ఇరవై ఇరవై ఐదు రోజులు ఉంది కాబట్టి దయచేసి దీని లోతుల్లోకి వెళ్ళాలని కోరుతాం. దానిపైన రిప్రజెంటేషన్ ఇస్తాం మేము.
రెండు రోజులు రెండు
పిన్నెల్లి గారు మాట్లాడుతూ ప్రధాన కారణం ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు.
దానికి ఎదురెళ్ళి ఎలక్షన్లో పాల్గొని సక్సెస్ఫుల్గా ఎదుర్కోగలిగారు. అటువంటి ఎలక్షన్ ఎనభై ఐదు ఎనభై ఆరు శాతం ఒక పార్లమెంట్లో ఎలక్షన్ అయితే దాన్ని తక్కువ చేసి చూపించి ఏదో అధికారుల బలంతో ఇంకొక వేరే వేరే విధంగా ఇదేదో ఏదేదో జరిగిపోయిందని చెప్పి కథలల్లే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇందాక చూపించారు ఏదైతే గాయపడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో లిస్ట్ ఇక్కడ ఉన్నారు. దీంట్లో దాదాపు ఎనభై శాతం మంది పైనే వారిపైన ఏం కేసులు లేవు, వాళ్ళేం రౌడీ షీటర్లు కాదు, వారు సామాన్యమైన కార్యకర్తలు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ కోసం బూత్లో కూర్చున్న ఏజెంట్లు ఎక్కువ ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళలో అందరూ కూడా అన్ని కులాల వారు ఉన్నారు, ఏదో ఒక కులం వారు కాదు, అన్ని కులాల వారు ఉన్నారు. దెబ్బలు తగిలిన వాళ్ళు అన్ని కులాల వారు ఉన్నారు. ఏదో చిత్రీకరిస్తున్నారు, ఒకటే దానిపైన పడి ఇలా చేశారు అలా చేశారు అలా చేశారని చెప్పి అందరూ ఉన్నారు. దీంట్లో మంజులా ఉంది, ఆమె ఎంత ప్రాణానికి ఎదురెళ్ళి మరి నుంచోటం అనేది మా అందరం కూడా చూస్తా ఉన్నాం. ఆమె మీద రోడ్ షీట్ ఉందా? ఆమె మీద ఉన్న ఇప్పుడు క్రైమ్ ఉందా? ఆమె మరి దెబ్బ తగలేదా? వీళ్ళందరూ ఏమన్నా రౌడీలా? కాదు కదా. సామాన్యమైన ప్రజలు ఆ రోజు వచ్చి కార్యకర్తలు ముందుకు వచ్చి మేము ఎలక్షన్ ఈసారి తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ జరగాలి, గట్టిగా జరగాలని చెప్పి నుంచొని చేసిన వాళ్ళు వీళ్ళందరూ కూడా. వీళ్ళే కాదు, ఈ డెబ్బై నాలుగు మంది ఎవరైతే ఎక్కువ మంది దెబ్బలు తగిలినాయో వీళ్ళందరూ కూడా. కానీ దీన్ని అన్ని అంతటినీ కూడా పక్కకు తోసి దీన్ని ఏదో వేరేగా చిత్రీకరించడానికి ప్రయత్నిస్తా ఉన్నారు. ఏదో అధికారాన్ని అడ్డు పెట్టుకొని మేము ఏదో చేసామని చెప్పి ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారు. అధికారాన్ని అడ్డు పెట్టుకుంది ఇందాక ఆ ఫోటో ఒకటి చూపించారు, ఏదైతే బర్త్డే పార్టీలో మీరు చూస్తా ఉన్నారు.
ఇది అధికారాన్ని అడ్డు పెట్టుకోవడం అంటే. ఇది అధికారాన్ని అడ్డు పెట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది. ఒక సిఐ, ముగ్గురు సిఐలు, ముగ్గురు ఎస్ఐలు, హోంగార్డు ఈ విధంగా అధికారాన్ని అడ్డు పెట్టుకుంది మీ అందరికి కనిపిస్తా ఉంది. మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. మా ఫోన్లు డేటా తీసుకోండి, అన్నీ తీసుకోండి. ఇందాక బ్రహ్మారెడ్డి గారు చెప్పినట్లు సిట్టింగ్ జడ్జితో కూడా చేయించండి. ఏ విధంగా అయినా మా వైపు నుంచి ఏ అధికారికైనా ఈ విధంగా చేయండి, ఈ విధంగా ప్రలోభ ఈ విధంగా చేయండి అని ప్రలోభ పెట్టినట్టు మా వైపు నుంచి ఉంటే we are ready to face any action. మేము ఈ విధంగా ఈ వీళ్ళ వీళ్ళ వీళ్ళని ఇబ్బంది పెట్టండి, వాళ్ళు ఇబ్బంది పెట్టండి అని చెప్పి ఎక్కడైనా ఉంటే కనుక we are ready, we are challenging. నేను రెడీ టు గివ్ my నా ఏదైతే డేటా ఉందో, ఫోన్ ఉందో, అన్ని నా డివైస్ అన్ని నాయే కాదు, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా డివైస్ ఇవ్వడానికి రెడీ. మీరు రెడీయా? మీరు ఎన్నిసార్లు మాట్లాడాలో వీళ్ళందరూ ఆఫీసర్స్తో కానీ మీరు చెప్పగలరా? మీరు రెడీగా ఉన్నారా ఛాలెంజ్ తీసుకోవడానికి? ఈ విధంగా అధికారాన్ని దుర్వినియోగ దుర్వినియోగం చేశారు కాబట్టి చాలా చోట్ల బదిలీ చేశారు. దీనికి ఎవరో పైనుంచి వచ్చి చేయాల్సిన అవసరం లేదు. క్లియర్గా కనిపిస్తోంది ఏ విధంగా అధికారాన్ని దుర్వినియోగం చేశారని చెప్పి. కాబట్టే ఎలక్షన్ సజావుగా సాగాలి అంటే మార్చాల్సిన అవసరం ఉందని చెప్పి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు వాళ్ళు ఏం కళ్ళ గంతులు కట్టుకొని లేరు కదా, వాళ్ళకి కనిపిస్తుంది కదా ఏమవుతుంది మాచర్లో అని. ఇప్పుడు ఈ రోజు అయింది కాదు కదా, లోకల్ బాడీ ఎలక్షన్స్ అప్పుడు అయింది, వాళ్ళు చూశారు కదా. చూశారు కాబట్టి న్యూమరస్ కంప్లైంట్స్ వెళ్ళి కాబట్టి వారు ఈ అధికారులందరినీ కూడా కొద్ది గొప్ప మార్చారు. ఇంకా మార్చవలసింది, మార్చలేదు. ఇంకా మార్చుంటే ఇంకా సజావు సాగేది. ఎందుకని చెప్తా ఉన్నానంటే ఆ రోజు వైలెన్స్ జరిగింది అంటే ముఖ్యమైన కారణం ముఖ్యమైన కారణం కింద పోలీసు ఎవరైతే ఉన్నారో చాలా చోట్ల ఫోన్లు చేసిన మా కార్యకర్తలు, నాయకులు ఇదిగోండి ఇక్కడ ఇబ్బంది అవుతా అని ఫోన్ చేసినా కానీ కనీసం చాలా చోట్ల రెస్పాన్స్ రాలేదు. ఇదిగో వస్తున్నాం, అదిగో వస్తున్నాం అన్నారు కానీ గంటల తరబడి వెయిట్ చేసిన ఎవరు రాలేదు. డబ్బు ఒక గ్రామంలో అయితే పోలింగ్ ఏజెంట్గా కూర్చున్నందుకు వాళ్ళ ఆయన్ని బయటికి తీసుకురాలేక వాళ్ళ ఫ్యామిలీ లోపల పడేసి కొట్టారు. వాళ్ళ ఫ్యామిలీ లోపల కండ్లగుంట్లో కొడితే కనీసం అంబులెన్స్ కూడా లోపల రాని పరిస్థితి. పోలీసులు ఫోన్ చేస్తే పోలీసు రెస్పాండ్ అవ్వలేని పరిస్థితి. ఇది నేనేదో కథలు అడుగుతుంది కాదు, ఇది ఫ్యాక్చువల్ అయింది. హాస్పిటల్లో కూడా ఉన్నారు, మీరు వెళ్ళి కలవచ్చు ఆ పేషెంట్స్. దీన్ని పక్కకు తోసేసి దీన్ని పక్కన పెట్టేసి ఏదో అధికారాన్ని ఉపయోగించుకున్నారు లేకపోతే ఇంకోటి ఉపయోగించు, I'm challenging you. మళ్ళీ చెప్తా ఉన్నా, మేము ఎక్కడన్నా ఒక అధికారికి ఫోన్ చేసి ఏ విధమైన ప్రలోభానికి గురి చేసినా we are ready to face any action. మీరు సిట్ సిట్తో చేయిస్తారా, ఇంకోటితో చేస్తారా, ఇంకోటితో చేస్తారా, ప్లీజ్ do it. మా ఫోన్సే కాదు, మా కదలికలు కానీ లాస్ట్ వన్ మంత్ నుంచి కానీ అన్నీ కూడా రికార్డ్ అయి ఉన్నాయి. దీనికి ఏమి పెద్ద ఇదేం అవసరం లేదు. మేము ఎవరిని కలిసాం, ఎక్కడ కలిసాం, ఏం చేసాం అనేది ప్రతి ఒక్కరికి ఓపెన్ ఓపెన్గానే ఉంది. ఎక్కడా కూడా మేము ఇలా బర్త్డే పార్టీల్లో పోలీసులు అందరినీ పిలిచి మాట్లాడటం కానీ ఈ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేయటం కానీ ఎక్కడా చేసింది లేదు. దయచేసి ఈ ఎలక్షన్ని ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగిన ఎలక్షన్ తక్కువ చేసి మాత్రం మాట్లాడమాకు. ఇది చేసిన ఈ ఎలక్షన్ ప్రజలు చేసిన ఎలక్షన్, నరసరావుపేట పల్నాడు ప్రజలు చేసిన ఎలక్షన్, మాచర్ల ప్రజలు చేసిన ఎలక్షన్, తెలుగుదేశం క్యాడర్ చేసిన ఎలక్షన్. దీంట్లో అన్ని కులాల వారు అన్ని మతాల వారు కూడా వచ్చి మా వెనక నుంచొని పనిచేశారు. ఏదో ఒక ఒకరు పనిచేసే ఒకళ్ళే పనిచేశారని దయచేసి చిత్రీకరించేదానికి దయచేసి ఆపమని మిమ్మల్ని కోరుతాం. మీరే చూడండి, మీ అందరు మీడియా మిత్రులకి అందరూ చెప్తాను, దీంట్లో మీకు ఉన్నాయి ఎవరెవరైతే దెబ్బలు తగిలి ఉన్నారు వీళ్ళందరూ ఒక్కరు వాళ్ళు ఉన్నారా? ఉన్నారా? అన్ని అందరూ ఉన్నారు కదా, దీంట్లో అందరూ ఉన్నారు కదా. ఎందుకు ఎందుకు దయచేసి ఇది బయటికి తీసుకురావట్లేదు? మీడియా మిత్రులు కోరుతా ఉన్నా, వీళ్ళు వెళ్ళి కలవండి దయచేసి. హాస్పిటల్లో ఉన్నారు వీళ్ళు, వాళ్ళు కలిసి వాళ్ళని అడగండి ఏమైంది ఆ రోజు అని కనుక్కోండి, దీన్ని బయటికి తీసుకురండి. ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్రీకరించడానికి ప్రయత్నిస్తూ ఉందో దయచేసి దాన్ని మానుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. మేము రెడీగా ఉన్నాం, బ్రహ్మారెడ్డి గారు రెడీగా ఉన్నారు, మా ఎమ్మెల్యే క్యాండిడేట్స్ కూడా రెడీగా ఉన్నారు. కమ్ తీసుకోండి, మా డేటా తీసుకోండి, మా ఫోన్ కాల్స్ తీసుకోండి, వెరిఫై చేయండి ఎవరితో ఏం మాట్లాడాము, ఏ విధంగా ఏం మాట్లాడామని. వెరీ ట్రాన్స్పరెంట్గా మేము వెళ్ళి అడగటం జరిగింది. మేము నూట యాభై పోలింగ్ బూత్ స్టేషన్స్ ఇచ్చాం. ఈ నూట యాభై స్టేషన్స్లో ఈ పోలింగ్ ఈ నూట యాభై పోలింగ్ బూతుల్లో దయచేసి సెక్యూరిటీ ఎక్కువ పెట్టండి అని చెప్పి అడిగాం. అది ట్రాన్స్పరెంట్గా అడిగాం, ట్రాన్స్పరెంట్గా అడిగాం. ఈ నూట యాభైలో పెట్టండి అడిగినప్పుడు కూడా చెప్పాం ఏమంటే, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇస్తారు, వాళ్ళ దగ్గర కూడా తీసుకోండి. మీరు తీసుకొని ఏదైతే నూట యాభై ఇస్తారో రెండు వందలు ఇస్తారో వాళ్ళ వైపు కూడా తీసుకోండి. తీసుకుని ఈ మూడు వందలు మూడు వందల యాభై పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయో వీటిలో గట్టిగా బందోబస్తు పెట్టండి, ప్రశాంతంగా ఎలక్షన్ జరిగితే మాకు కావాల్సిన ప్రశాంతంగా ఎలక్షన్ జరగటం అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు ఎస్పీ గారికి కానీ డిఎస్పీ.